రైట్, శ్రీకాకుళం జిల్లా సముద్రంలో మత్స్యకారుల బోటు బోల్తా పడింది. ఈ ఘటనలో ఇద్దరు మత్స్యకారులు చనిపోగా మరో ఇద్దరు అతి కష్టం మీద ఒడ్డుకు చేరుకున్నారు. వజ్రపు కొత్తూరు మండలం మంచినీళ్లపేటకు చెందిన నలుగురు మత్స్యకారులు వేటకు వెళ్లగా అలల తాకిడికి పడవ బోల్తా పడింది. ఈ ఘటనలో నలుగురు మత్స్యకారులు సముద్రంలో పడిపోయారు. అందులో ఇద్దరు ప్రాణాలు కోల్పోగా మరో ఇద్దరు క్షేమంగా ఒడ్డుకు చేరుకున్నారు. గల్లంతైన వారి కోసం గ్రామస్తులతో కలిసి మెరైన్ పోలీసులు గాలిస్తున్నారు. రైట్, పడవ బోల్తా ఘటనకు సంబంధించినటువంటి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాము ద్వారా తెలుసుకుందాం. రాము.
ఈ రోజు ఉదయము వజ్రపుకొత్తూరు మండలం మంచినీళ్ళపేటకు చెందిన నలుగురు మత్స్యకారులు చేపల వేటకైతే సముద్రంలో పడవ బోల్తా పడింది. ఈ బోల్తా పడిన క్రమంలో క్రమంలో ఇద్దరైతే ఒడ్డుకు చేరుకున్నారు. ఇంకొక ఇద్దరు ఎవరైతే బుంగ ధనరాజు అదేవిధంగా వంశీకృష్ణ అని ఇద్దరైతే గల్లంతయ్యారు. అయితే గల్లంతైన విషయము ఎవరైతే బోల్తా పడి బయటికి చేరుకున్న ఇద్దరు కూడా గ్రామస్తులకు అదేవిధంగా అక్కడ ఉన్న మెరైన్ పోలీసులు కూడా సమాచారం ఇచ్చారు. అయితే సమాచారం అందుకున్న మెరైన్ పోలీసులు గ్రామస్తులు ఎవరైతే గల్లంతయ్యారో వాళ్ళ కోసం అన్వేషణ అనేది కొనసాగిస్తున్నారు. ఆశ ముఖ్యంగా చూసుకుంటే నిత్యం జిల్లాలోని ఇలాంటి ఘటనలు నిత్యం జరుగుతూనే ఉంటాయి. ఎందుకంటే జట్టీలు లేకపోవడం వల్ల బా పడవ మీద చేపల వేటకు వెళ్లే వాళ్ళు ప్రమాదానికి గురవుతున్నారని స్థానికులు చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఆశ.